ఫ్రెండ్స్, ఒక వ్యక్తి యొక్క సక్సెస్ అనేది అతడు తన దగ్గర ఉన్నటువంటి సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటున్నాడు దాని మీదనే ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ మనం డైలీని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ప్రతిరోజుని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం జీవితంలో సక్సెస్ కాగలుగుతాం. ఫస్ట్ మన దగ్గర ఉన్నటువంటి షెడ్యూల్ని ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది గంటలు నిద్రపోతే సో మిగతా సమయంలో మనం ఎన్ని గంటలు చదవగలుగుతాం, అసలు మన లైఫ్లో మిగతా సమయం పని ఉంటే పని కోసం ఎంత కేటాయించగలుగుతాం, భోజనాలకు ఎంత పోతుంది, అసలు ఎంత సమయం మనం చదవగలుగుతాం, ఒకసారి మనం ఎవాల్యుయేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏం చేస్తారంటే డ్యూటీ చేసుకుంటూ వాళ్ళు రోజుకు పది గంటలు చదువుదామంటే కుదరదు ఫ్రెండ్స్. సో ఉన్నటువంటి సమయం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయినా కానీ రియలిస్టిక్గా ఉన్నటువంటి సమయంలోనే చదివేటటువంటి పని అయితే పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే స్టడీ బ్లాక్స్ ఫ్రెండ్స్. అంటే ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ నేను సీరియస్ చదువుతా, ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఇది కంప్లీట్ చేస్తా అనేటటువంటి ఒక టైం ముందర పెట్టుకొని ఆ బ్లాక్లలో చదివేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మనం చిన్నగా ఉన్నప్పుడు స్కూళ్ళలో ఒక స్టడీ అవర్ ఉండేది. అట్లానే మనం కూడా ఏం చేయాలంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ సీరియస్ చదివి ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. అట్లా ఈ ప్రొమోడోరా టెక్నిక్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్. దీనివల్లనైతే మనం తక్కువ సమయంలో ఎక్కువ చదివేటటువంటి అవకాశం అయితే ఉన్నది. స్టడీ బ్లాక్స్ని అయితే ఖచ్చితంగా ఫాలో కాండి. తర్వాత మనం చదివేటటువంటి ఎన్విరాన్మెంట్ అనేది డిస్ట్రాక్షన్ ఫ్రీ ఉండాలి. అంటే ఎటువంటి శబ్దాలు రాకుండా మనం చదివేటటువంటి ఎన్విరాన్మెంట్ బాగుండేటట్టు చూసుకోండి. అదేవిధంగా మనం చదివేటటువంటి మెటీరియల్ని చదివినాక మనం ఏం చేస్తామంటే ఇక్కడ అక్కడ పడేస్తూ ఉంటాం. అట్లా కాకుండా ఒక వాటిని కరెక్ట్ అయినటువంటి వేలో ఆర్గనైజ్ చేసి చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ వేలో ఆర్గనైజ్ చేసుకుంటే మనకు స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది, చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మనం చదివేటటువంటి ఎన్విరాన్మెంట్ కూడా నీట్గా ఉంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత స్లీపింగ్కు కరెక్ట్ టైం, అంటే రోజు సరైనటువంటి సమయంలో పడుకొని సరైనటువంటి సమయంలో నిద్ర లేవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదన్నమాట. సో వీలైనంత వరకు మొబైల్కు దూరంగా ఉండడం చూసుకోండి ఫ్రెండ్స్. దాని తర్వాత కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. డైలీ డైరీ రాసుకోవడం, తర్వాత నిన్న ఏ విధంగా చదివినాము ఒక్కసారి నెమరు వేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మార్నింగ్ లేవగానే మనకు ఒక టార్గెట్ ఉంటుంది అనమాట. సో ఈరోజు ఇన్ని చదవాలని చెప్పేసి, సో రోజు అన్ని సబ్జెక్టులు చదవాలనేటువంటి టార్గెట్ పెట్టుకోకుండా ఒక రెండు మూడు సబ్జెక్టులు తీసుకొని దాంట్లో ఎక్కువ పోర్షన్ చదివేటటువంటి అలవాటు అయితే అలవర్చుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మార్నింగ్ లేవగానే బాగా టఫ్ ఉండేటటువంటి సబ్జెక్టు మీదనే ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. సో వాటి మీద మనకు మైండ్ షార్ప్గా ఉంటుంది, పనిచేస్తుంది. అదేవిధంగా టఫ్ ఉన్న సబ్జెక్టుని ఎప్పుడైతే మనం చదువుతామో మెయిన్ మైండ్ అనేది దానికి అలవాటుపోయి ఇంకా చదివేటటువంటి ఇంట్రెస్ట్ అయితే రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇట్లాంటి టెక్నిక్ కనుక మీరు ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీలో మార్పు వస్తుంది. మీరు మారినట్టయితే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.